ఇక నుండి వానమట్టలు కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వానమట్టలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా డ్రై అయినా పచ్చివైనా ఏదైనా సరే మనమైతే పంపిస్తూ ఉంటాము. వానమట్ల కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది పచ్చిగా ఉన్నప్పుడు. ఎండివైతే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కానీ ఇలా పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటుంది. ప్రజెంట్ సైజు చిన్న సైజు అనమాట, పెద్ద సైజు కాదు. దీనికి పొలుసు ఉండదు అనుకుంటా, కానీ చూసారా పలుసు ఎంత ఉందో, పొలుసులు కూడా ఉంటాయి. ఒక్కొక్కరు పొలుసు ఉండదని ఉప్పుతో కడిగేస్తే పోతుందిలే అనుకుంటారు, కానీ గీయాలండి, గీస్తే పొలుసు వస్తుంది. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కోసేయకూడదు. చిన్న చిన్న ముక్కలు కోసేస్తే ఇంకా కరిగిపోద్ది అనమాట, పీస్ ఉండదు. కొంచెం రెండు ముక్కలు కోసుకోవాలి. ఇలా రెండు సైజు కోసేసుకుంటే సరిపోద్ది అనమాట. తోక మ్యాక్సిమం నేను తిన్ను, ఎందుకో తోక చూస్తే నాకు పాము గుర్తొస్తుంది, అందుకే నేను తోక తిన్ను. నాకు మాత్రం వానమట్టలు ఫేవరెట్. వేడివేడిగా తినేస్తాను, చల్లారితే అస్సలు తిన్ను. చల్లారితే నాకు అస్సలు తినబుద్ధి అవ్వదు. వేడిగా చాలా బాగుంటుంది. నచ్చిన వారు లైక్ చేయండి. మేమైతే వానమట్టలు అంటాం, Bombay duck అని వానమట్టలు అని ఇవే కదా. మీ భాషలో మీరేమంటారో కామెంట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి.